Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. ఈరోజు మొదటి రోజు. ఈరోజు ఆరుపల్లి విభాగం పోటీలు. ఆ ఆరుపల్లి విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి గాదే సుందరమ్మ బాలిరెడ్డి మెమోరియల్ గాదే ఆశారెడ్డి గారు, సునవీరెడ్డి గారు, మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తలండి, ఆరుపల్లి గిత్తలు. గాదే సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదే ఆశార్ రెడ్డి గారు, సునవీరెడ్డి గారు, మఠంపల్లి గ్రామం, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి ఆరుపల్లి గిత్తలండి.